నా పేరు జీరా, స్టూడియో బర్నింగ్ పాయింట్. సర్వేపల్లిలో సీనియర్ పొలిటికల్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోటీ చేస్తారని ఇప్పటి వరకు ఉన్న అంశం. ఇప్పటి వరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోటీ చేస్తారని, చంద్రమోహన్ రెడ్డి పోటీలో ఉంటాడని, చంద్రమోహన్ రెడ్డి తప్ప మరి ఎవరూ పోటీలో ఉండబోరని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. అయితే లోకేష్ తీసుకున్న నిర్ణయం మేరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అవకాశాలు తక్కువని, టీడీపీ అధినేత మొత్తం లోకేష్ కి అప్పచెప్పాడని, వ్యవహారాలని ఆయనే సెట్ చేస్తున్నాడని, ఈ నేపథ్యంలో నాలుగు సార్లు ఓడిపోయిన వారికి టికెట్ ఇచ్చే అవకాశం లేదని లోకేష్ సోమిరెడ్డి ముందు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ఇది కాకుండా సోమిరెడ్డి పేరు కాకుండా మరో రెండు పేర్లు కూడా పరిశీలనలోకి వచ్చే, ఒకటి పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి, రెండోది పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్. పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి అనేక ఏళ్లుగా సోమిరెడ్డికి అనుచరుడిగా ఉన్నారు, కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు, కుప్పం పరిశీలకుడుగా పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి ఉన్నారు. అయితే గతంలో కూడా పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి పేరు సర్వేపల్లిలో ప్రస్తావనకు వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. తర్వాత అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కన్ఫర్మ్ చేసింది టీడీపీ అధిష్టానం. ఈసారి అలా జరుగుతుందా లేదా అన్న విషయం పక్కన పెట్టాలి. ఈసారి పెళ్లకూరు కూడా అవకాశాలు ఉన్నాయని, పెళ్లకూరు విషయం కూడా ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టిందని, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కూడా సర్వేపల్లిలో ఆయన పేరు పరిశీలనలోకి వచ్చింది. ఇదిలా ఉండగా తాజాగా వైసీపీ నుంచి పార్టీ వీడిన పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ పేరు బీసీ కార్డు మీద నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టింది. ఐవీఆర్ఎస్ సర్వేలో నారా లోకేష్ కన్నా సమీప అభ్యర్థుల కన్నా ఎక్కువ మార్కులు రూప్ కుమార్ కి సర్వేపల్లిలో వచ్చినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో రూప్ కుమార్ కు టిక్కెట్ ఇస్తే ఎలా ఉంటుంది అన్న అంశం కూడా పరిశీలనలోకి వచ్చింది. వైసీపీ అధిష్టానం బీసీ సామాజిక వర్గానికి కందుకూరు నియోజకవర్గం కేటాయించే నేపథ్యంలో బీసీ సామాజిక వర్గానికి టిక్కెట్ ఇవ్వాలన్న నేపథ్యంలోనే సర్వేపల్లి నియోజకవర్గాన్ని పోలుబోయిన రూప్ కుమార్ కు ఇస్తే బాగుంటుందన్న అంశాన్ని పరిగణలోకి తీసుకుంది. దీనికి తోడు ఒకవైపు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, మరోవైపు రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆశీస్సులు కూడా రూప్ కుమార్ కు దండిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రూప్ కుమార్ పేరు పరిశీలనలోకి వస్తుంది. అధిష్టానం రూప్ కుమార్ కు ఈ టికెట్ కేటాయిస్తుందా, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కేటాయిస్తుందా, లేదా చంద్రమోహన్ రెడ్డికి ఈ తిరిగి టికెట్ ఇచ్చే అవకాశం ఉందా అనేది వెయిట్ చేయాల్సిందే. మరో రెండు రోజుల్లో టీడీపీ జాబితా విడుదల కాబోతుంది. ఆల్రెడీ ఇప్పటికే బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులో ఉన్నాయి. ఈ సీటు ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క సీటు కూడా బీజేపీకి, జనసేనకు కేటాయిస్తారని భావించడం లేదని టీడీపీ అధిష్టానం చెప్పుకొస్తుంది.